హలో ఫ్రెండ్స్, మీరు ఏ నీటితో అయితే స్నానం చేస్తున్నారో అది మీకు బట్టతల వచ్చేలా చేయొచ్చు. వీడియో యొక్క ఎండ్లో మీకు ఒక టెస్ట్ చెప్పబోతున్నా, దాన్ని మీరు ఇంట్లోనే ట్రై చేసి చూడొచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వాటర్లో 2 టైప్స్ ఉంటాయి, hard water and soft water. వాటిలో హార్డ్ వాటర్లో కాల్షియం అండ్ మెగ్నీషియం పర్సంటేజ్ చాలా హైగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు ఇది మంచి విషయమేగా అని, కానీ కాదు. హార్డ్ వాటర్ మెటల్స్ పై ఇటువంటి ఎఫెక్ట్ని వదులుతుంది. ఇది మీ స్కిన్ అండ్ హెయిర్ లాస్కి చాలా ప్రమాదకరం. మెల్లమెల్లగా మీ స్కిన్ ఇరిటేషన్ అండ్ హెయిర్ లాస్కి మెయిన్ రీజన్ అవ్వచ్చు. బట్ దీన్ని టెస్ట్ చేయటం ఎలా? చాలా సింపుల్. ఒక గ్లాసులో ట్యాప్ వాటర్ని తీసుకోండి అండ్ దాంట్లో సర్ఫ్ వేయండి. ఒకవేళ మంచిగా బబుల్స్ ఫామ్ అయితే అది సాఫ్ట్ వాటర్ అండ్ అది మీకు ఖచ్చితంగా సేఫ్. ఒకవేళ అలా జరగకపోతే ఖచ్చితంగా అది మీ హెయిర్ లాస్ అండ్ స్కిన్ ఇరిటేషన్కి కారణం అవ్వచ్చు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. 99% ఆఫ్ పీపుల్కి వాళ్ళు ఏ వాటర్తో అయితే స్నానం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. సో దీన్ని ఎంత వీలైతే అంత షేర్ చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.